డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనాన్ని ఏర్పాటు చేయడానికి ఇది అన్ని వర్గాల ప్రజలకు కూడా అనుకూలంగా ఉండే విధంగా మరి పనికొస్తుందనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమానికి చేపడితే వీరు అడ్డుకోవడం మాత్రం చాలా బాధాకరం. వెను వెంటనే ఇక్కడికి తహసీల్దార్ గారు వచ్చేసి ఏం చెప్తున్నారంటే, ఆమె మాకు కొద్దిగా టైం కావాలి, టైం ఇస్తే ఆ సాంబశివరావు గారికి అమ్మేసుకుంటాం అనే ధోరణిలో మాట్లాడడం చాలా శోచనీయం. అందుకే ఆమెని మా వర్గాలు మొత్తం కూడా ఈరోజు అడ్డుకొని తీరితే అడ్డుకున్న వెంటనే ఆమె ఒక మాట చెప్తూ వచ్చింది. ఏం చెప్పేదంటే, ఒక 10 రోజులు టైం ఇవ్వండి, ఈ 10 రోజుల్లో ఖచ్చితంగా క్లీనింగ్ కార్యక్రమాన్ని మేమే చేస్తామని చెప్పింది. ఆమె ఈ 10 రోజుల లోపల చేయకపోతే మా యొక్క వర్గాలు మొత్తం అంతా కూడా ఆదివారం రోజు మేమంతా కూడా కలిసికట్టుగా వచ్చేసి మా వర్గాలు మొత్తం కూడా నిలబడి మేమే క్లీన్ చేస్తాం, మేమే నిర్మించుకుంటాం. అవసరమైతే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే భిక్షాటన కార్యక్రమం చేసినా సరే మా భవనాన్ని నిర్మించుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ జై భీమ్, జై హింద్.